GowriKitchen VLOGS కి స్వాగతం.
Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో పెసరపప్పు వంకాయతో పప్పు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఎంతగానో యూజ్ అవుతుంది. పెసరపప్పు వంకాయతో పప్పు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. అవేంటో చూద్దాం. పెసరపప్పు, ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు, కారం, పసుపు, సాల్ట్. పోపు కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నట్లతో ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు వంకాయతో పప్పు రెడీ చేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పు నీట్గా కడుక్కున్నాను. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి, వంకాయలు కూడా కట్ చేసి వేసుకుందామండి. వంకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, సాల్ట్ కూడా కొద్దిగా వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుందామండి. ఇది ఒక 6 విజిల్స్ వచ్చిన తర్వాత మనం పప్పు కోపు పెట్టుకుందామండి. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయిందండి. మూత తీసి చూసుకుందాం. పప్పు మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఒక బాండి తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పోపు పెట్టుకుందాం.
పోపుకి సరిపడా ఆయిల్. ఆయిల్ బాగా హీటెక్కిందండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మిగతాయి కూడా వేసుకుందాం. పెసరపప్పు వంకాయతో పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మెదుపుకున్న పప్పు వేసేసుకుందాం. సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసి ఇప్పుడే వేసుకుందండి. ఆల్రెడీ మనం కుక్కర్లో పెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు చూసి మళ్ళీ వేసుకుందాం. సాల్ట్ కొద్దిగా పడుతుందండి.
ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు వంకాయతో పప్పు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.